జ్ఞానసారంకు మళ్లీ స్వాగతం. ఈరోజు మనం శ్రీ ఆది శంకరాచార్యుల దశ శ్లోకీలోని రెండవ శ్లోకంలోకి లోతుగా ప్రవేశిస్తున్నాము. ఈ శ్లోకం మన సామాజిక మరియు ఆధ్యాత్మిక గుర్తింపులపై ఒక విప్లవాత్మక దృక్పథాన్ని అందిస్తుంది. ఈ శ్లోకంలో శంకరులు నిజమైన ఆత్మకు సామాజిక వర్ణాలు లేవు, జీవిత ఆశ్రమాలు లేవు మరియు మతపరమైన ధర్మాలు లేవని ప్రకటిస్తారు. న వర్ణా న వర్ణాశ్రమాచార ధర్మాః. సాధారణంగా మనం సమాజం మనకు ఇచ్చే తల్లి, తండ్రి, వృత్తి నిపుణుడు లేదా భక్తుడు వంటి ముద్రలతో మనల్ని మనం నిర్వచించుకుంటాము. మనం రోజంతా ఒక ముసుగు నుండి మరో ముసుగుకి మారుతూ గడుపుతాము. కాని మనం నిజంగా ఇవేనా అని అడగటానికి మాత్రం ఎప్పుడూ ఆగము. ఒక సన్యాసి కూడా తనను తాను మంగళకరమైన సత్యంగా గుర్తించుకునే బదులు ఆశ్రమాధిపతి లేదా గురువు అనే ముద్రలో చిక్కుకుపోవచ్చని మూలాలు సూచిస్తున్నాయి. ఈ పాత్రలు మన సారాంశం కాదు. ఇవి మనం ఎటువంటి ప్రశ్న లేకుండా అంగీకరించిన అధ్యాసలు లేదా ఆరోపణలు మాత్రమే.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది, ఎందుకంటే శంకరాచార్యులు కేవలం సామాజిక పాత్రలనే కాకుండా అత్యున్నత స్థాయి ఆధ్యాత్మిక సాధనలైన ధారణ, ధ్యానం మరియు యోగా వంటి వాటిని కూడా ఇక్కడ నిరాకరిస్తున్నారు. చాలామంది సాధకులకు ఇది వినడానికి కొంత ప్రమాదకరంగా అనిపించవచ్చు, ఎందుకంటే ఈ సాధనలే మోక్షానికి మార్గమని మనకు బోధిస్తారు. అయితే ఈ సాధనలన్నీ కూడా ప్రాథమికంగా మనస్సు చేసే పనులు మాత్రమేనని మూలాలు స్పష్టం చేస్తున్నాయి. ధ్యానమనేది మనస్సు చేసే ప్రక్రియ. ధారణ అనేది మనస్సు పొందే ఏకాగ్రత స్థితి. కాని మీరు ఆ మనస్సు ధ్యానం చేయడాన్ని గమనిస్తున్న సాక్షి. మీరు ధ్యానం అనే ప్రక్రియతో మిమ్మల్ని మీరు గుర్తిస్తే మీరు ఇంకా కర్తపరిధిలోనే ఉన్నారు మరియు ఇంకా సాక్షి స్థితిని చేరుకోలేదు. ఈ సాధనలన్నీ ఒక పోల్ వాల్ట్ కర్ర వంటివి. ఆ కర్ర అడ్డంకిని దాటడానికి చాలా అవసరం. కాని ఒకసారి మీరు ఆ ఎత్తును దాటిన తర్వాత ఆ కర్రను వదిలివేయాలి, లేకపోతే మీరు దానితోపాటే కింద పడిపోతారు.
ఇది మనల్ని మూలాల్లో పేర్కొన్న ఒక లోతైన మానసిక నమూనాకు తీసుకువస్తోంది. వృత్తము మరియు కేంద్రము. మిమ్మల్ని మీరు ఒక కేంద్రబిందువుగా ఊహించుకోండి. అది అహం లేదా నేను. ఈ కేంద్రం చుట్టూ మీరు మమ లేదా నాది అనే ఒక వృత్తాన్ని గీసుకుంటారు. ఇందులో మీ ఇల్లు, కుటుంబం, హోదా మరియు మీ ఆధ్యాత్మిక విజయాలు కూడా చేరి ఉంటాయి. మనం రోజంతా ఒక స్వయం నిర్మిత వృత్తం లోపలే గడుపుతాము. ఆ వృత్తం పరిమాణమే మన స్వేచ్ఛను నిర్ణయిస్తుంది. కొందరికి కేవలం డబ్బుతో కూడిన చిన్న వృత్తాలుంటాయి. మరికొందరికి తమ మతం లేదా దేశంతో కూడిన విశాలమైన వృత్తాలుండవచ్చు. కాని ఆ వృత్తం ఎంత పెద్దదైనా మనం ఇంకా మన ఆలోచనలతో కట్టుబడిన ఒక మానసిక జైలు పరిధిలోనే చిక్కుకొని ఉన్నాము.
భౌతికమైన జైలు ఇటుకలు మరియు సిమెంటుతో కట్టబడితే, ఈ జైలు మన స్వంత అభిప్రాయాలు మరియు నిర్వచనాలతో నిర్మించబడింది.
విషాదమేమిటంటే మనం జైల్లో ఉన్నామని కూడా గ్రహించం. ఎందుకంటే ఆ గదిలోపల మనకు ఏ పూజ చెయ్యాలి లేదా ఏ గ్రూప్లో ఉండాలి అని గ్రహించుకునే కొన్ని చిన్న పరిమిత స్వేచ్ఛలు ఉంటాయి. ఈ నేను మరియు నాది అనే తప్పుడు గుర్తింపును, అహం మమ అధ్యాసను మనం వదిలివేయాలని మూలాలు చెప్తున్నాయి. ఎందుకంటే ఇవి అనాత్మపై ఆధారపడి ఉన్నాయి. ఈ అలవాటును వదిలివేయడం ఒక భౌతిక వ్యసనం కంటే కష్టంగా అనిపిస్తుంది. వదిలివేయడానికి మనం ఒక పద్ధతి, మెథడ్ అని అడిగినప్పుడు మనం నిజానికి అక్కడ కాలం అనే ఎలిమెంట్ను ప్రవేశపెడుతున్నాం. నేను ఈ కోర్సు పూర్తి చేసిన రెండేళ్ల తర్వాత విముక్తుణ్ణవుతాను అని అనుకుంటాం. కాని స్వేచ్ఛ కాలబద్ధమైనది కాదు. త్యాగం అనేది ఒక టైమ్లెస్ ప్రక్రియ. ఆ వృత్తం అసలు ఎప్పుడూ నిజం కాదని వెంటనే స్పష్టంగా గ్రహించడమే త్యాగం.
సరిగ్గా అదే. ఆ స్పష్టతమే మూలాలు తత్వజ్ఞానం లేదా ముఖ్యమైన జ్ఞానం అని పిలుస్తున్నాయి. కేంద్రము మరియు వృత్తం కేవలం మనస్సు కల్పించినవే అని ఆ తత్వజ్ఞానమనే వెలుగు మనకు చూపిస్తుంది. ఉదాహరణకు, మీరు ఒక చెట్టును చూసినప్పుడు అది ఆస్తి అని మీకెవరైనా బోధిస్తే తప్ప సహజంగా ఇది నా చెట్టు అని అనుకోరు. నాది అనే ఆలోచన లేనప్పుడు ఒక పరిమితమైన నేను అనే భావన కూడా అదృశ్యమవుతుంది. అక్కడ చూడడం అనే ప్రక్రియ మాత్రమే మిగుల్తుంది. ఇదే నిర్మమ నిరహంకార స్థితి, అంటే నాది నేను లేని స్థితి. ఈ స్థితిలో మీరు ఒక మెరుగైన వ్యక్తిగా మారడానికి ప్రయత్నిస్తున్నట్లు కాదు, అక్కడ ఇప్పటికే వేచి ఉన్న అనంతమైన దైవికత్వాన్ని ఆవిష్కరించడానికి ఆ చిన్న నేనును చెరిపివేస్తున్నారు.
ఆ ఆవిష్కరణే మెదడు నుండి హృదయానికి జరిగే ప్రయాణం. మెదడు ఎప్పుడూ దేశకాలాల బంధంలో చిక్కుకొని ఉంటుంది. కాని హృదయం ఆ కాలాతీత సత్యం నివసించే చోటు. సత్యాన్ని గ్రహించే ఒక స్పష్టమైన అవగాహనే అత్యున్నతమైన ఆధ్యాత్మిక చర్య అని మనకు చెప్పబడింది. ఈ తప్పుడు గుర్తింపులకు మరియు మానసిక కల్పనలకు వద్దు అని చెప్పడం ద్వారా చివరికి మిగిలేది మనకు కనిపిస్తుంది. అదే అవశిష్ట శివః. ముద్రలన్నీ తొలగిపోయిన తర్వాత మిగిలే ఆ మంగళకరమైన అద్వై చైతన్యమే అది. ఇది మన సహజ స్థితి. ఇక్కడ నీవు, నేను అనే విభాగాలుండవు. మనమీ దశశ్లోకీ ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఆ మంగళకరమైన సత్యంగా మనం ఎలా స్థిరపడాలో తెలుసుకుందాం. జ్ఞానసారంలో తరువాతి ఎపిసోడ్లో కలుద్దాం.